నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం ఎల్పిటి మార్కెట్లో శ్రీ మహాలక్ష్మి హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి ఎల్పిటి మార్కెట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి థర్టీ టూ అండి. వీళ్ళ షాప్లో ఏంటంటే మనకి స్పెషల్గా ఓన్లీ pochampally sarees ఎక్కువ సేల్ చేస్తూ ఉంటారండి. అండ్ కలంకారీ ప్రింటెడ్ sarees అవన్నీ కూడా ఉంటాయి. బట్ ఈ రోజు అయితే మనము సీకో pochampally seco sarees అయితే చూడబోతున్నామండి. ఇవి వచ్చేసి చాలా మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయండి. sarees అయితే చాలా చాలా బాగున్నాయి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా మంచి sarees అయితే చూడబోతున్నాము ఇవాళ వీడియోలో. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ sarees అయితే చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయండి. మనమైతే ఇంతకుముందు చాలా వీడియోస్ చేసామండి వీళ్ళ దగ్గర pochampally sarees రిలేటెడ్. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అందరూ కూడా మహాలక్ష్మి హ్యాండ్లూమ్స్లో మళ్ళీ వీడియో చేయండి మేడం అని అడిగారు. అందుకని చెప్పేసి ఈరోజు అయితే ఒక కొత్త వెరైటీతో అయితే మేము ముందుకు వచ్చామండి. బట్ చూస్తారు కదా కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయండి. ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ పైన వీళ్ళ నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. లేదంటే షాప్ని విజిట్ చేస్తే ఇంకా మంచి మంచి sarees అయితే చూడొచ్చండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
Welcome to Mahalakshmi Handlooms. ఈరోజు sarees వచ్చేసి మనకి pochampally seco sarees అండి. ఎయిట్ ఇంచెస్ బార్డర్. మనకి sarees టూ సైడ్స్ వచ్చేసి మనకి ఎయిట్ ఇంచెస్ వస్తుంది. ప్యూర్ seco sarees అండి. పైన సైడ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ వస్తుంది. సేమ్ అదే విధంగా కింది సైడ్ కూడా సేమ్ అదే బార్డర్ ఎయిట్ ఇంచెస్ వస్తుంది. పళ్ళు పాటు వచ్చేసి ఇలా బ్లూ కలర్ వస్తుంది. కాంట్రాస్ట్ ఫుల్ డిజైన్ వస్తుందండి, Pochampally design. Contrast blouse border ఏదైతే డిజైన్ వస్తుందో బ్లూ కలర్ ఏదైతే వస్తుందో అదే సేమ్ కాంబినేషన్లో మనకు బ్లౌజ్ అనేది వస్తుంది. కాంట్రాస్ట్ అనేది. శారీ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. త్రీ ఫైవ్ డబల్ జీరో మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. టూ సైడ్ ఎయిట్ ఇంచెస్ అంటే pure Seeko with blouse sarees ఇవన్నీ. వీటిలో మనకి దగ్గర దగ్గర ఒక థర్టీ sarees కాంబినేషన్స్ ఉన్నాయండి. అన్నీ నేను లైన్గా చూపిస్తాను. ఏదైనా శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అనేది వాట్సాప్ అనేది చేయండి. ఇక శారీ కలర్ వచ్చేసి బ్లాక్ అండి. ఇది కొద్దిగా కాఫీగా కనిపించి ఉండొచ్చు మీకు. శారీ కలర్ మాత్రం బ్లాక్. ఇది black and red colour combination. Same as పళ్ళు ఎలా వస్తుందో అదే కలర్ సేమ్ మనకు కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది రెడ్ కలర్. నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్ అండి. ఇది yellow and red colour combination, lemon yellow colour, red colour combination, border green sari with red colour combination, శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. లోకల్ Hyderabad వాళ్ళు మా షాప్కి కూడా విజిట్ చేయొచ్చండి. దాని శారీ నచ్చితే షాప్కి వచ్చి విజిట్ చేసి డైరెక్ట్ చూసుకోవచ్చు మీరు. దాని శారీ నచ్చితే డిజైన్లో మీకు ఇలాగ two two same colour two designs చూపించాను ఆల్రెడీ. ఇది వచ్చేసి pink and green green colour combination అనేది. Pink colour sari with green colour combination. Sari combination వచ్చేసి మనకి pink colour sari green colour combination అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, green colour green colour blouse. Two side four inch eight inches border అండి. ఇది ప్యూర్ సీకో పోచంపల్లి. నెక్స్ట్ వచ్చేసి సేమ్ పింక్ కలరే విత్ కాంబినేషన్ మారిందండి అంతే. ఇలాగ గ్రీన్ కాంబినేషన్, ఇప్పుడు వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది సేమ్ బార్డర్, లైట్ ఆనంద కలర్ అండి. ఇది light sky blue sari with black colour combination. ఇది yellow colour sari with blue colour combination, dark ink blue అండి ఇది కాంబినేషన్. పెద్ద బార్డర్స్ అండి, టూ సైడ్ ఎయిట్ ఇంచెస్ వస్తున్నాయి. ఇవన్నీ ఎయిట్ ఇంచెస్ బార్డర్స్ వచ్చేసి అన్నీ సేమ్ ప్రైస్ అండి, త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఫుల్ డిజైన్ చూడండి, కొద్దిగా రేర్ కలర్ కాంబినేషన్ ఇది మనకి. శారీ కలర్ బేస్ కలర్ వచ్చి కొద్దిగా రేర్గా వస్తుంది ఇది. ఇది వచ్చేసి డార్క్ నావీ బ్లూ అండి, డార్క్ నావీ బ్లూ కాంబినేషన్ ఇది. డార్క్ బ్లూ బ్లాక్ లాగా కనిపిస్తుంది, బ్లూ కలర్ కాంబినేషన్ ఇది, dark blue with pink colour combination. Parrot green sari with blue colour combination. Light self design వచ్చిందండి ఇది కాంబినేషన్, షైనీ ఉంది కలర్. డార్క్ బ్రౌన్ కలర్ అండి ఇది. బ్లౌజ్ కలర్ మనకి కొద్దిగా రేర్ అనమాట ఈ కలర్ రావడం. బ్లౌజ్ చూడండి, కల్నేత కలర్ అండి, ఆరెంజ్ అండ్ ఎల్లో కాంబినేషన్ ఇది, కల్నేత కలర్, బ్రౌన్ కలర్ శారీ. ఇది వచ్చేసి మనకి సేమ్ పట్టుచీర డిజైన్ వస్తుందండి, bone checks design, elephant design, bone checks. వీటిలో ఇంకొక డిజైన్ ఉందండి, సేమ్ శారీ కలర్ ఒకటే, కాంబినేషన్ మారుతుంది. బ్లూ వచ్చింది కాంబినేషన్, ఇది వచ్చేసి బ్లాక్ వచ్చింది. Full bone checks design, black colour అండి ఇది కాంబినేషన్.
ఎల్లో అండ్ బ్లాక్ కాంబినేషన్ ఒకటి, ఇంకోటి వచ్చేసి yellow and blue combination, same design. Next వచ్చేసి ఇది సేమ్ ఎయిట్ ఇంచెస్ బార్డర్ అండి. కొద్దిగా ఫోల్డింగ్ అనేది చేంజ్ ఉంది, సేమ్ ప్యాటర్నే. గోల్డ్ షేడెడ్ అండి కలర్ ఇది. లైట్ పీచ్ కలర్ వచ్చింది పళ్ళు కాంబినేషన్. బ్లౌజ్ కూడా లైట్ పీచ్ కలర్ వస్తుంది మనకి, లైట్ పీచ్ కలర్ పళ్ళు. శారీ కలర్ వచ్చేసి ఇది లెమన్ ఎల్లో విత్ ఆనంద అండి ఇది కాంబినేషన్. పళ్ళు హైలైట్ వచ్చింది చూడండి ఇది. శారీ కూడా ఫుల్ డిజైన్ వచ్చింది, ఫుల్ వాణి డిజైన్. అది వచ్చేసి వైట్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్. వైట్లో మనకి ఫోర్ ఫోర్ కాంబినేషన్స్ ఉన్నాయండి వీటిలో. White with orange, white with ఆనంద బ్లూ కాంబినేషన్ ఉంది. వైట్లో నేను కంటిన్యూగా చూస్తున్నాను ఏమేమి కాంబినేషన్స్ ఉన్నాయో. వైట్ విత్ ఆనంద కాంబినేషన్ అండి ఇది. పళ్ళు కూడా చూడండి, కాంట్రాస్ట్ చాలా సూపర్ వచ్చింది కాంబినేషన్, వైట్ అండ్ ఆనంద. White colour sari with coffee combination అనేది. దాని శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Dark bottle green sari with black colour combination. ఇది వచ్చేసి కొద్దిగా లైట్ రెడ్ అండి ఇది, డార్క్ ఉండదు, కొద్దిగా ఆరెంజ్ షేడెడ్ ఇది. చూస్తున్నారు కదా, సేమ్ వీడియోలో కనిపిస్తున్నట్టే ఉంటుందండి వీడియో మాత్రం. శారీ మాత్రం చూడండి, ఇది డార్క్ బ్లూ పళ్ళు, same as it is border border design మనకి సేమ్ బార్డర్ కలరే వస్తుంది. బ్లౌజ్ కూడా బ్లూ కలర్. మనకి ఎయిట్ ఇంచెస్లో ఇది లాస్ట్ శారీ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి స్మాల్ బార్డర్ వస్తుంది, ఫోర్ ఇంచెస్ బార్డర్ వస్తుంది. ఆ బార్డర్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తాయండి, వీటికేమో డిజైన్స్ వచ్చాయి, అవి ప్లెయిన్ బార్డర్స్ వస్తాయి ఫోర్ ఇంచెస్లో. Eight inches last last sari ఇది. ఇవన్నీ ప్రైస్ వచ్చేసి three thousand five hundred free shipping అండి ఇది ఎయిట్ ఇంచెస్ బార్డర్ అన్ని. నెక్స్ట్ కంటిన్యూగా నేను ఫోర్ ఇంచెస్ బార్డర్స్ అన్ని చూపిస్తాను.
అండి సీకో, పోచంపల్లి సీకో, కాకపోతే బార్డర్ అనేది మారుతుంది. ఫోర్ ఇంచెస్ బార్డర్ వస్తాయి, చిన్న border, two side four inches వస్తుంది. క్వాలిటీ వైజ్గా సేమ్ sarees అండి, బార్డర్ మాత్రమే మారుతుంది. ఇది ఒక టూ హండ్రెడ్ తక్కువ మనకి ప్రైస్ వచ్చేసి three thousand three hundred free shipping ఉంటుంది. పళ్ళు సేమ్ యాస్టీస్ అవే డిజైన్స్ వస్తాయి, బార్డర్ ఒకటే change. Three thousand three hundred ఇవి, four inches border, light colour combination అండి ఇది. బార్డర్ డిఫరెంట్గా వచ్చింది దీనికి. ఇక్కడ నుంచి ఇక్కడికి చిన్న బార్డర్ ఇచ్చేసి మనకి ఫోర్ ఇంచెస్ స్మాల్ బార్డర్ ఇచ్చాడు. ఇది ఒకటే పీస్ ఉందండి ఈ డిజైన్లో మనకి. మిగతా అన్ని డిఫరెంట్ నార్మల్గా స్మాల్ బార్డర్స్ వస్తాయి, four inches border. Dark blue colour sari with red colour combination. Parrot green sari అనేది, రాణి పింక్ కాంబినేషన్ ఇది. రెడ్ కలర్ శారీ, ఇది పళ్ళు కాంబినేషన్స్ వచ్చి చూడండి, ఇది కొద్దిగా రేర్ పీస్ అనమాట మనకి కాంబినేషన్ రావడం. పళ్ళు దీంట్లో మనకి ఇంకా టూ కలర్స్ ఉన్నాయండి ఈ పళ్ళులో combinations. Sari red colour with grey colour combination అండి ఇది. శారీ మొత్తం రెడ్ వచ్చింది, బార్డర్ గ్రే కలర్, పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి కొద్దిగా డిఫరెంట్ అనమాట, మనకి రేర్ బ్లౌజ్ అనేది కలర్ కూడా రావడం. వీటిలో ఇంకోటి బ్లూ కలర్ కాంబినేషన్తో ఉందండి గ్రే, చూస్తాను నేను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Black colour sari with red colour combination, two side four inches border, three thousand three hundred మాత్రమే. దాని శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ అనేది తీసుకొని వాట్సాప్ చేయండి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి. డార్క్ రాయల్ బ్లూ అండి ఇది with pink colour combination, light pink వచ్చింది కాంబినేషన్ వచ్చేసి బేబీ పింక్ ఇది. రామా కలర్ అనేది dark Rama colour with pink colour combination. Sari design చూస్తున్నారు కదా. నెక్స్ట్ వచ్చేసి light off white colour sari అండి ఇది, గోల్డ్ కలర్ లాగా off white sari, cream white అండి ఇది విత్ బ్రౌన్ అండి ఇది, బ్లాక్ కాదు, brown colour combination, coffee colour ఇది. బ్లౌజ్ మనకి కాఫీ కలర్ వస్తుంది. ఇది కూడా వచ్చేసి మనకి సేమ్ అదే, కొద్దిగా డిజైన్ వేరు, combination same, coffee colour combination క్రీమ్కి same same combination, two designs అండి. ఇది ఒక డిజైన్ వచ్చింది, నెక్స్ట్ ఇది ఒక డిజైన్ సేమ్ కాంబినేషన్లో. Bottle green sari with red colour combination. ఇది కూడా ఇందాక స్టార్టింగ్ ఒక లైట్ కలర్ చూపించాను కండి, అలానే దీంట్లో కూడా మళ్ళీ డబుల్ బార్డర్ వచ్చింది అండి. ఇక్కడ నుంచి ఇక్కడికి చిన్న పికాక్స్ వచ్చి ఫోర్ ఇంచెస్ బార్డర్ వచ్చాయి, two side four inches border, red colour పళ్ళు, రెడ్ కలర్ బ్లౌజ్ కాంబినేషన్.
మిక్స్డ్ కలర్ అనేది కలనేత కలర్ చూడండి. ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్. శారీ మొత్తం సేమ్ ఇదే ఉంటుంది. గ్రీన్ కలర్ పళ్ళు, green colour blouse. Light off white colour sari with red colour combination. ఇలాగ ఆఫ్ వైట్ కలర్కి మనకి బ్రౌన్ వచ్చినట్టు కాంబినేషన్స్ రెండు. ఇది వచ్చేసి రెడ్ కలర్, చాలా క్లాసీ ఉంది కాంబినేషన్ మాత్రం. శారీ కూడా ఫుల్ డిజైన్ వచ్చింది. పళ్ళు కూడా చాలా సూపర్ వచ్చింది రెడ్ కలర్ ఇది. ఈ శారీ వచ్చేసి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అనేది. Red colour sari, green colour పళ్ళు చూడండి. ఇది four inches border. Lemon yellow colour with Rama colour combination ఇది. పళ్ళు కూడా ఫుల్ డిజైన్ వచ్చింది. ఇలాగ గ్రే చెప్పాను చూడండి, రెడ్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్లో వచ్చింది. రే గ్రే అనేది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కొద్దిగా రేర్. సేమ్ వాటిలోనే dark blue colour sari with grey colour combination అనేది పళ్ళు. ఓన్లీ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి ఇవి గ్రే కలర్ కాంబినేషన్లో. రేర్ కాంబినేషన్స్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి గ్రే కలర్ వస్తుంది. కామన్ బాటిల్ గ్రీన్, రెడ్ ఇవన్నీ కామన్ కాంబినేషన్స్. ఒక్కటి వచ్చేసి మనకి డిఫరెంట్గా ఉంటుంది కాంబినేషన్ మాత్రం. ఈ ఫోర్ ఇంచెస్ బార్డర్లో ఇది లాస్ట్ శారీ అండి ఇది. Bottle green sari, maroon colour combination అండి ఇది. బ్లౌజ్ కూడా మెరూన్ వస్తుంది మనకి. సేమ్ యాస్టిస్ ప్రతి దానికి బార్డర్ ఏ కలర్ ఉంటుందో సేమ్ ఆపోజిట్ అదే కాంట్రాస్ట్ మనకి పళ్ళు అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. ఇవన్నీ ఎయిట్ ఇంచెస్ బార్డర్స్ వచ్చేసి మనకి సేమ్ అన్నీ ఒకటే ప్రైస్ అండి, త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. ఫోర్ ఇంచెస్ వచ్చేసి మనకి త్రీ థౌసండ్ త్రీ హండ్రెడ్. దాని శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you.